అయ్యగారు మీ అందరికీ నా వందనాలండి. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, ఈ కూటాలు ఎలా జరుగుతాయని మేము భయపడ్డామండి. ఎందుకంటే దాని విషయంలో కొంచెం పనులు అవ్వలేదు, అట్లన్నిటి విషయాల్లో కొంచెం భయపడ్డామండి. కానీ దేవుడు టైంకి అన్ని సిద్ధపరిచాడు. దాని కానీ ఇక్కడ అంతా పని చేయడానికి కానీ విశ్వాసాన్ని అందరినీ సిద్ధపరిచాడండి. దేవుడు మా పట్ల గొప్ప కార్యం చేశాడు. అలాగే కూటాల్లో విశ్వాసం కూడా కలిస్తే కూడా నేను సాక్ష్యం చెప్తాను అనుకున్నా అండి. అంటే ఎవరు మిస్ అవ్వకుండా అందరూ రావాలని. అలాగే దేవుడి దయ వల్ల అందరూ వచ్చారండి. అలాగే మేము మొన్న వచ్చేటప్పుడు కూడా మాకు బస్ చాలా లేట్ అయిందండి. ఇన్ టైం కనుక వస్తే కూడా నేను ఈ కూటాల్లో సాక్ష్యం చెప్తాను అనుకున్నాను. అలాగే దేవుడు మమ్మల్ని టైంకి తీసుకొచ్చాడు. ఇంకో సాక్ష్యం ఏంటంటే, లాస్ట్ ఇయర్ ఈ కూటాల టైంకి ప్రెగ్నెంట్గా ఉన్నానండి నేను. దేవుడు ఈ సంవత్సరం ఈ కూటాల్లో నాకు మగబిడ్డ ఇచ్చాడండి. ఒక 2-3 వీక్స్ బ్యాక్ ప్రిన్స్కి బాగాలేదండి. ఈ కూటంలో సాక్ష్యం చెప్తానయ్యా, తనకు కూడా తగ్గిపోయి హెల్దీగా ఉంటాయి అనుకున్నా అండి. నిన్న చెకప్కి తీసుకెళ్ళినప్పుడు డాక్టర్ చాలా హెల్దీగా ఉన్నాడమ్మా, ఏ ప్రాబ్లం లేదని చెప్పారండి. దేవుడు నా పట్ల గొప్ప కార్యం చేశారండి. నా గురించి, నా కుటుంబం గురించి ప్రార్థన చేయండి. ఈ కూటాలు ఇంకా ఘనంగా జరగాలని, మందిరం కూడా కట్టబడాలని మీ అందరూ ప్రార్థన చేయండి. మీ అందరికీ నా వందనాలు.